సింధూర చంచలమ్మ వాళ్ళ ఇంటికి క్షమాపణకైతే వస్తూ ఉంటుంది. చంచలమ్మ అయితే కొంచెం కోపంతోనే ఉంటుంది. ఇక అందరూ అయితే ఏం జరుగుతుందో అని అయితే ఎవరికి నక్కలాగా బయట నుంచి అయితే చూస్తూ ఉంటారు. ఇక కేశవ అయితే నీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, నీ స్థాయికి తగ్గట్టుగా తక్కువ వాడిని చేసుకున్నావనే కోపం తప్ప ఇంకే విషయంలో మాకు కోపం లేదు అని అయితే అంటూ ఉంటాడు కేశవ సింధూరత. ఆ మాటలకి సింధూర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. చంచలమ్మ కూడా అలా వింటూ ఉంటుంది వాళ్ళ మాటల్ని. ఇక కేశవ అయితే వాడు ఏ తప్పు చేసినా ఏది చేసినా వాడిని వెనకేసుకుని వచ్చేవాడివి, మేము అంతగేం పట్టించుకునే వాళ్ళం కాదు. కానీ ఇప్పుడు మాత్రం వాడు చాలా పెద్ద తప్పు చేశాడు. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు చేసింది ఒక ఎత్తు. చంచలమ్మ వల్ల మీ వల్ల చంచలమ్మ ఎప్పుడు బాధపడకుండా ఉండాలి అంటే మీరు ఒక పని చేయాలి అని చెప్పి అయితే అంటూ ఉంటాడు కేశవ. ఆ మాటలకి సింధూర అయితే ఏ పని అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి కేశవ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి, చంటిని తీసుకుని నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలి, అప్పుడే చంచలమ్మ ప్రశాంతంగా ఉంటుంది, ఈ బాధపడకుండా ఉంటుంది అని అయితే అంటూ ఉంటాడు కేశవ. కేశవ ఆడిన మాటలకైతే సింధూర షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. మేము అత్తమ్మని విడిచి వెళ్ళిపోవాలా అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటుంది. మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోతే కానీ చంచలమ్మ ప్రశాంతంగా ఉండదు, మీరు కళ్ళ ముందు ఉండి తనని బాధ పెట్టకండి అని అనేసరికి అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సింధూర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కేశవ ఆడిన మాటలకి ఏం మాట్లాడాలో తెలియక అలా షాక్ అవుతూ ఉంటుంది సింధూర.